నిజంగా కొమరం భీం అనే ఒక వ్యక్తిని ఉస్మానియా వేదికగా మేమే సన్నాసులం. ఒక నెహ్రూ నాయకు, లేకపోతే శంకర్ నాయకు, లేకపోతే రాజు నాయకు, లేకపోతే ఒక సంపత్ నాయకు, లేకపోతే మేమే అన్ని అన్నిటికీ కారణం. మా ఠానీ నాయకు వదిలేసి కొమరం భీముని పెట్టుకున్నాం. దరిద్రం మేము. ఇవాళ ఏకుకు మేకలు కూర్చున్నారు ప్రతి ఒక్కరు. ఏం ట్యాంక్ బండ్ పైన నా ఠానీ నాయకు విగ్రహం ఎందుకు లేదు? రజాకారులను తరిమిన చరిత్ర నాది. ఏ నువ్వు ఒక్కనే కొట్టినావా? భారతదేశం పైన ఈ బ్రిటిషర్ల పైన నువ్వు ఒక్కనే కొట్లాడినావు? మా జాతిలో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఇలా మా తమ్ముడు మా చవాన్ చెప్పుకున్నట్టు లక్షీస banjara లెక్క ఆ బిట్టు బిట్టు అనుకుంటూ, అరే గోల్కొండ కోటలు ఉన్నాయి అబ్బాయి banjara దర్వాజా అనేది. ఎవరినిలా నువ్వు వలస వాళ్ళు అంటున్నావు? ఎవర్రా మైగ్రేట్? నువ్వు కావచ్చు మైగ్రేట్, మేము ఎక్కడ కాలే. మాకు సపరేట్ తండాలు ఉంటాయి, మాకు సపరేట్ మా తండాలు. మా ఇంట్లో మాకు పడకపోతే, అన్నదమ్ములకు పడకపోతే మేమే పోతాం, మేమే తండాలు మార్చుకుంటాం. అడవులను దుక్కి ఈ ప్రపంచానికి అన్నం పెట్టిన వాళ్ళం రా భయ్ మేము. వరిని పండించిన వాళ్ళం, గోధుమను పండించిన వాళ్ళం, మిర్చిని పండించిన వాళ్ళం. కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి.